Hi hello everyone, welcome back to our channel Vicky and Lucky Talks. Hey guys, ఏంటి luggage pack చేసేస్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? సో suddenగా ఒక 5 days ట్రిప్కి అయితే వెళ్తున్నాం. సో అందుకని luggage pack చేస్తున్నాను. సో ఈ వీడియో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి. సో మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం అన్నీ కూడా చెప్తాను. మేము ఎలా ట్రావెల్ చేసాం, ట్రైన్ ఎందుకు క్యాన్సిల్ అయింది, బస్ జర్నీ ఎందుకు చేసాం, ఆల్రెడీ మీరు thumbnail చూసారు కదా. సో ఇవన్నీ కూడా ఇందులో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ అయితే luggage అంతా కూడా ప్యాక్ చేసేసాను. ఓన్లీ జస్ట్ 5 డేస్కే కాబట్టి. సో సమ్మర్ కదా, అన్నీ సింపుల్గా పెట్టుకున్నాను డ్రెస్సెస్ అన్నీ కూడా పిల్లలకి, నాకు అండ్ మా వారివి మా వారు పెట్టేసుకున్నారు. సో ఇక్కడ మేమైతే రెడీ అయిపోయాం. సో క్యాబ్ బుక్ చేశారు, క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాం. లక్కీకి ఎక్కడికైనా వెళ్ళాలి అంటే చాలా ఇంట్రెస్ట్. సో అందరికంటే ఫస్ట్ రెడీ అయ్యి వెయిట్ చేస్తుంది. క్యాబ్ వచ్చిందంట. సో మనం ఇక్కడ నుంచి మూవ్ అయిపోదాం. సో మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఎంపీ వెళ్తున్నాం. సో మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ట్రైన్ టికెట్స్ క్యాన్సిల్ అయిపోతాయని. సో ఇంకా suddenగా మెసేజ్ వచ్చింది 4:30కి మీ ట్రైన్ టికెట్స్ క్యాన్సిల్ అని. సో యాక్చువల్గా మా టికెట్స్ కన్ఫర్మ్ అవ్వలేదు, వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి. మా ట్రైన్ 7 o'clockకి, సో 4:30కి మెసేజ్ వచ్చింది. సో ఇంకా లేట్ చేయకుండా ఎలా అయినా జర్నీ చేయాలి మేము. ఇంకా బస్ టికెట్స్ అయితే బుక్ చేసేసారు. నాకు ఆ డబల్ డెక్కర్ బస్ జర్నీ అంటే చాలా భయం. బస్ స్టాప్కి రీచ్ అయ్యాం. సో బస్ స్టాప్లో అయితే వెయిట్ చేస్తున్నాం. ప్రెసెంట్ ఏ ఆప్షన్ లేదు. సో బస్ జర్నీ ఎలా అయినా చేయాలి. సో బస్ కోసం వెయిటింగ్. బస్ 7:30కి వస్తుందంట. సో ఇంకా పిల్లలకి ఐస్ క్రీమ్స్ కొనేసి ఇచ్చాం. బస్ అయితే వచ్చింది, 7:30 అన్నాడు, 8:30 అయ్యింది. సో ఇంకా ఇదే మా సీట్స్. మేమైతే కింద సీట్సే తీసుకున్నాం. ఈ డబుల్ డెక్కర్ బస్ ఎలా ఉంటుందంటే నాకైతే మాత్రం చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది, అసలు ఊపిరి ఆడదు అలా ఉంటుంది. ఇది ఏసీ బస్ని. సో నేను ఎప్పుడు ఎక్స్పీరియన్స్ అయ్యానంటే లాస్ట్ టైం మేము ముంబై టు షిరిడి జర్నీ చేసినప్పుడు అది నాన్ ఏసీ, అసలు దోమలు కుట్టేసి అసలు నాకైతే ఊపిరి ఆడలేదు, అసలు చాలా ఇరుకిరుకుగా ఉన్నట్టు ఏదో అయిపోతున్నట్టు ఫీల్ అయిపోయాను నేను. సో ఇంక అప్పుడే అనిపించింది లైఫ్లో ఇంకెప్పుడు కూడా ఈ డబల్ డెక్కర్ బస్లో జర్నీ చేయకూడదని. మళ్ళీ ఇప్పుడు ఇంకా తప్పట్లేదు. మా విక్కీ లక్కీకి ఇద్దరికి బస్ బాగా నచ్చింది అనుకుంటాను, ఇద్దరు బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా టైం అయితే 9 అవుతుంది. సో ఇంకా పిల్లలు ఇద్దరికి కూడా ఫుడ్ పెట్టేశారు మా హస్బెండ్ అయితే. స్టార్టింగ్ ఏసీ బాగుంది, చాలా ఎక్కువ పెట్టాడు, ఇంకా మధ్యలో ఆపేశాడు. మళ్ళీ నాకు అదే సేమ్ ఫీల్ వచ్చేసింది. సో ఇంకా విండోస్ క్లోజ్, ఇటువైపు డోర్స్ క్లోజ్, చాలా కంజెస్టెడ్గా ఉంది. నాకు అసలు బ్రీత్ తీసుకోలేకపోయాను. ఇంకా బయటికి వెళ్ళి కూర్చున్నాను నేనైతే మాత్రం. బయట ఒక సీట్ ఉంది, హాఫ్ అన్ అవర్ అక్కడే కూర్చున్నాను. ఇంకా టైం 11:30 అవుతుంది. నాకు ఆకలేస్తుంది. ఈ వీడు చూస్తే ఏ రెస్టారెంట్ దగ్గర ఆపట్లేదు, కరెక్ట్గా తీసుకొని వచ్చి రెస్టారెంట్ దగ్గర ఆపాడు. లేట్ చేయకుండా బస్ దిగేసి మెనూ కార్డ్ తీసుకొని చూసాం.
సో రేట్ చూస్తే అసలు దిమ్మ తిరిగిపోయింది, మీరే చూడండి. ఓన్లీ ప్లెయిన్ రైతా ఇవే 180 అలా ఉన్నాయి. సో ఇంకా మేమైతే వెజ్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం, ఇది 350 రూపీస్. చూడ్డానికి ఆ బౌల్సే బాగున్నాయి. సో క్వాంటిటీ చాలా తక్కువ, మాకు సరిపోలేదు. మళ్ళీ ఆలు పరోటా ఆర్డర్ చేస్తే అది ఒక్క పీస్ ఇచ్చాడు, 100 రూపీస్ అంట. తినేసి లాస్ట్లో చల్ల చల్లగా ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నాం. So ice cream 1 scoop 60 rupees చెప్పారు. సో ఇంకా తీసుకున్నాం. తీసుకొని బయట కూర్చున్నాం. వెదర్ చాలా కూల్గా ఉంది. ఆల్మోస్ట్ టైం ఇప్పుడు 12 అవుతుంది. సో చల్లగా ఉంది బయట అయితే. ఇంకా బస్సులోకి వెళ్తే మళ్ళీ ఇరుకురుకుగా ఉంటుందని చెప్పి కాసేపు బయటే కూర్చున్నాం. సో ఇంకా బస్సులోకి వెళ్ళిపోయాం. డిన్నర్ చేసి వచ్చి మంచిగా పడుకుందాం అనుకున్నాను, కానీ భయంతో అస్సలు నిద్ర రాలేదు నాకు. సో ఇంకా మార్నింగ్ కోసం వెయిట్ చేశాను, మార్నింగ్ ఎప్పుడు అవుతుంది అని చెప్పి. సో మార్నింగ్ అయితే ఇప్పుడు ప్రెసెంట్ 6:30 అయింది. సో ఇంకా లేచి బస్సు టిఫిన్ సెంటర్ దగ్గర ఆపాడు. మా వారు నా కోసం కాఫీ తెచ్చారు. సో కాఫీ తీసుకున్నాక మైండ్ అంతా రిలాక్స్ అండ్ పీస్ఫుల్గా ఉంది. కొంచెం హెడేక్ కూడా తగ్గింది. టిఫిన్ సెంటరే కానీ టిఫిన్స్ ఏమీ లేవు, పకోడా లైక్ బ్రెడ్ బజ్జీ ఇవి ఉన్నాయి. సో మార్నింగ్ మార్నింగ్ ఆయిల్ ఫుడ్ ఎందుకని టిఫిన్స్ ఏం తీసుకోలేదు. సో ఇంకా మా పిల్లలిద్దరూ కూడా మార్నింగ్ లేచారు, ఇద్దరు ఆడుకుంటున్నారు. సో ఇంకా వీళ్ళ కోసం బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకొని వచ్చి బిస్కెట్స్ అయితే ఇచ్చాము. నైట్ టైం జర్నీ కదా, సో వ్లాగ్ కూడా పెద్దగా ఏం షూట్ చేయలేదు, షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది. సో ఇంకో హాఫ్ అన్ అవర్లో మన డెస్టినేషన్ రీచ్ అయిపోతాం. సో ఈ ప్లేస్ వచ్చేసి ఇండోర్. సో మనం ఇక్కడైతే దిగుతున్నాం. సో ఇంకా ఇక్కడ మేము ఆటో తీసుకొని బై ఆటోలో వెళ్తున్నాం. So this is the video. Thank you for watching. Bye bye. See in next video.